ఆగస్ట్ 26 కృష్ణాష్టమి. ఈ వీడియోకు ఒక లైక్ కొట్టండి, హరే కృష్ణ అని కామెంట్ చేయండి. కృష్ణుడు జన్మించిన రోజును గోకులాష్టమి, కృష్ణాష్టమిగా జరుపుకుంటారు. ఆగస్టు 26న కృష్ణాష్టమి పండుగను దేశవ్యాప్తంగా జరుపుకోనున్నారు. ఈరోజు ఏం చేయాలి, ఎలాంటి పనులు చేస్తే కృష్ణుడి ఆశీర్వాదం దక్కుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకు ఒక లైక్ కొట్టండి, హరే కృష్ణ అని కామెంట్ చేయండి. శ్రావణమాస బహుళపక్ష అష్టమ తిథి నాడు రోహిణి నక్షత్రం వృషభ రాశి వృషభ లగ్నం నందు గురుచంద్రులు కలిసి ఉండగా శ్రీమన్నారాయణుడు దేవకీ వసుదేవుల గర్భం నందు అష్టమ సంతానంగా అష్టమ తిథి నాడు కంసుడి చెరసాలలో జన్మించాడు. అలా శ్రీకృష్ణుడు జన్మించిన రోజు కాబట్టి కృష్ణాష్టమిని విశేషంగా జరుపుకుంటారు. శ్రీమన్నారాయణుడి దశావతారాలు మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బలరామ, కల్కి అవతారాలు ఉన్నప్పటికీ శ్రీకృష్ణ అవతారం చాలా విశేషమైనది, ప్రత్యేకమైనది. శ్రీమన్నారాయణుడు సృష్టి స్థితి లయకారకుడు. ఈ లోకంలో ధర్మ సంస్థాపన చేయడం కోసం లోక సంరక్షణార్థం అనేక అవతారాలు ఎత్తి లోకాన్ని రక్షించినట్టుగా పురాణాలు తెలియజేశాయి. కృష్ణుడి ప్రత్యేకత. శ్రీకృష్ణ అవతారం ప్రత్యేకత ఏమిటి అనగా, ద్వాపరయుగంలో జన్మించి కలియుగాన్ని దృష్టిలో ఉంచుకుని కలియుగంలో మానవులు తరించడానికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని అందించినటువంటి వాడు. కృష్ణావతారం వల్లనే Mahabaratam జరిగిందని కర్త కర్మ క్రియ అనే వాక్యాన్ని అనుసరించి కృష్ణుడే అన్నీ జరిపించినట్టుగా చెప్పబడింది. శ్రీకృష్ణుడు ధర్మం వైపు నిలబడి ధర్మాన్ని పట్టుకుని ఉన్నట్టు వంటి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులను రక్షించి ఈ లోకాలను ఉద్ధరింపచేశాడు. కృష్ణాష్టమి అంటే శ్రీకృష్ణుడు జన్మించినటువంటి రోజు. అటువంటి కృష్ణాష్టమి రోజు బాలుడి రూపంలో ఉన్న కృష్ణుణ్ణి పూజించాలని, బాలుని రూపంలో ఉన్న కృష్ణుడికి పూజ చేస్తే మీ ఇంటిల్లిపాదికి మంచి జరుగుతుంది. కృష్ణాష్టమి రోజు ఏం చేయాలి? బాలకృష్ణుడిని ఉయ్యాలలో వేసి మధుర బృందావనం నుంచి తెచ్చుకున్న బాలకృష్ణుడిని లేదా చిన్ని కృష్ణుని ఫోటో ఉన్నా కానీ పూజా మందిరంలో ఉంచుకుని ఆ కృష్ణుడిని ఉయ్యాల ఊపుతూ కృష్ణనామస్మరణ చేస్తూ పూజించినటువంటి వారికి కృష్ణుని అనుగ్రహించే జ్ఞాన వైరాగ్యం సుఖ సౌఖ్యాలు కలుగుతాయి.
ఈ కృష్ణాష్టమి రోజు చిన్ను కృష్ణుడి రూపంలో ఉన్న విగ్రహానికి పంచామృతాలతో అభిషేకించడం, కృష్ణుడికి పాలు, వెన్న వంటివి నివేదనగా సమర్పించాలి. పాలతో చేసిన క్షీరాన్నం, అటుకుల పరవాన్నం నివేదన చేయడం చాలా మంచిది. ఈరోజు బాలకృష్ణుడిని అష్టోత్తర శతనామావళితో పూజించిన వారికి అభివృద్ధి సిద్ధిస్తుంది. కృష్ణాష్టమి రోజు భాగవతం, వ్యాసుల వారు అందించిన Mahabaratam, భగవద్గీత పారాయణం చేసిన వారికి కృష్ణ అనుగ్రహం కలుగుతుంది. కృష్ణాష్టమి రోజు విష్ణు సహస్రనామం పారాయణం చేసిన వారికి విష్ణుమూర్తి శ్రీకృష్ణుడి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈరోజు కృష్ణుడిని 1008 నామాలతో తులసి దళాలతో అర్పించినటువంటి వారికి సకల కోరికలు నెరవేరుతాయి. శ్రీకృష్ణ భగవానుడు అందించినటువంటి గొప్ప జ్ఞాననిధి భగవద్గీత. దీని ద్వారా విషాద, సాంఖ్య, జ్ఞాన, రాజయోగ, రాజగుహ్య, సన్యాస, కర్మయోగ వంటి అనేక విషయాలను శ్రీకృష్ణ పరమాత్ముడు జగత్తుకు అందించాడు. అందుకే కృష్ణం వందే జగద్గురుం అని అంటారు. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడికి ఎవరైతే ప్రత్యేకంగా కొలుస్తారో వారికి కృష్ణుడి అనుగ్రహంతో జ్ఞాన వైరాగ్యాలు కలిగి భక్తి మార్గం ద్వారా మోక్షప్రాప్తి కలుగుతుంది. హరే కృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you very much.